హరి ఓం. నమస్తే స్వామి.
హరి ఓం. హరి ఓం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియ ఆత్మ బంధువులారా, ఓ శ్రీమద్భగవద్గీత మనం ఏకాదశాధ్యాయంలో ఉన్నాము. ఏకాదశాధ్యాయంలో భగవంతుణ్ణి అంటే శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు విశ్వరూపమును చూపించమని ప్రార్థించగా, శ్రీకృష్ణ పరమాత్మ నీకు విశ్వరూపాన్ని నేను చూపిస్తాను, నువ్వు ఈ యొక్క చర్మచక్షువులతో నువ్వు చూడలేవు, దివ్య నేత్రములను నేను ప్రసాదిస్తున్నాను అన్నాడు. ఏమంటే దివ్య నేత్రములను ప్రసాదిస్తున్నాను, మీరు దివ్య నేత్రములను ప్రసాదించుచున్నాను అని అన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అమ్మా పెట్టినాను చూడమ్మా, పెట్టినాను చూడు, నీకు పంపించినాను.
నీ యొక్క దివ్యమైన రూపమును చూడాలని కోరగా నీకు దివ్య నేత్రమును ప్రసాదిస్తున్నాను అన్నాడు. దివ్య నేత్రమును ప్రసాదించుటనంటే మన వాళ్ళు సహజంగా ఏమనుకుంటారంటే, వేరే కన్ను ఒకటి వస్తుంది, ఆ కన్నుతో చూస్తాము అని అనుకుంటూ ఉంటారు. దివ్య నేత్రము అని అంటే శాస్త్రమే నేత్రము. అంటే ఆత్మతత్వాన్ని చెప్పేటువంటి శాస్త్రమే దివ్య నేత్రము. ఆత్మతత్వ శాస్త్రాన్ని నేను నీకు చెప్తున్నాను, ఆ ఆత్మతత్వ శాస్త్రానుసారముగా నువ్వు నా యొక్క తత్వాన్ని తెలుసుకో అని చెప్పి ఆ తత్వమును చెప్పుట, ఉపదేశించుట, దానిని ఇక్కడ దివ్య నేత్రం అని అంటారు. ఎవరికైతే ఈ తత్వము తెలియబడుతుందో వాళ్లకు ఉన్న యథార్థత అనేది తెలుస్తుంది. అలా ఉన్న యథార్థతను ఎవడు తెలుసుకున్నారో వాళ్ళు తత్వవేత్తలు అవుతారు. సంసారము సత్యమని ఉన్నాం. సంసారమని సత్యమని ఉండేటంత వరకు ఈ ఆత్మ సత్యం అనేటువంటిది తెలియబడదు. సంసారము ఎంతవరకు సత్యం అనుకుంటున్నావో, సంసారము ఎంతవరకు సత్యం అనుకుంటున్నావో అంతవరకు ఆత్మస్వరూపము సత్యం అనేది అది దృఢము కాదు. మరి ఎలాగా ఆత్మతత్వాన్ని తెలుసుకుంటురా? ఆత్మతత్వం అనేది శాస్త్రం చెప్తా ఉండేది కరెక్ట్, శాస్త్రం చెప్తా ఉండేది సత్యం. శాస్త్రం చెప్పినటువంటి దానిని చెప్పుచున్నటువంటి గురువు ఉన్నాడే, ఆ గురువు, ఎందుకంటే శాస్త్రం మనకు స్పష్టంగా తెలియదు. తెలియనప్పుడు ఏం చేయాలి? శాస్త్రమును చెప్పే గురువును ఆశ్రయించాలి. మరి అందరూ గురువులే కదా, గురువులను ఆశ్రయించినాం కదా, వాళ్ళు చెప్తానేది కరెక్టా కాదా అని అంటే మనకు కూడా కొద్దిగా పరిజ్ఞానం కలగాలి. శాస్త్రాన్ని షడ్లింగ సహితంగా విచారణ చెయ్యాలి. అంటే ఉపక్రమ, ఉపసంహారము ఒకటి, అభ్యాసము, అపూర్వత, ఫలము, అర్థవాదము, ఉపపత్తి అని 6 లింగములతో దానిని చెప్పాలి. అంటే మొదలు పెట్టేటప్పుడేమో ఒక విషయాన్ని మొదలుపెట్టి చివరికి చెప్పుకుంటూ వేరే విషయంలోకి వెళ్ళిపోయినాడని అనుకోండి, అప్పుడు అది శాస్త్రం కాదు. నువ్వు ఏ విషయంనైతే మొదలు పెడుతున్నావో అదే విషయమే నువ్వు ముగింపులో కూడా రావాలి. ఆ విషయమును గురించే అర్థం చేసుకోవడానికి కష్టం కాబట్టి దాన్ని మళ్ళీ చెప్తూ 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 రావాలి, అభ్యాసం. తర్వాత అపూర్వత, ఇప్పుడు చెప్పింది మళ్ళా చెప్తావు అంటే రోజు దాన్ని చెప్తూ ఉన్నప్పటికీ అదేదో కొత్తగా అనిపిస్తూనే ఉంటుంది. అది రోజు అదే విషయమే ఉంటుంది, అయితే అది కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. దానిని అపూర్వత. ఎందుకంటే ఆత్మస్వరూపము దానికి ఫ్రెష్నెస్ అంటే ఎప్పుడూ అది స్వచ్ఛమే, అది ప్రకృతి లాంటిది కాదు కాబట్టి ఎప్పుడు స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి అది ఎప్పుడు కొత్తగానే ఉంటుంది. తర్వాత ఫలం, విచారణ చేసేవాడు విచారణ చేసే విషయము వలన వీడికి ఫలం ఉంటుంది. ఎందుకంటే వీడు ఆత్మస్వరూపమై ఉంటాడు. వీడు ఆత్మస్వరూపమని తెలుసుకున్నటే ఫలం, దుఃఖం అనేటువంటిది పోవటయే ఫలం. తర్వాత అర్థవాదం. అర్థవాదం అన్నప్పుడు కొన్నింటిని నిందించుట, కొన్నింటిని పొగడుట ఉంటుంది. ఆ నిందించి పొగడుట అనేటువంటివి ఏవైతే ఉన్నాయో దానిని అర్థవాదం అని అంటారు. తర్వాత ఉపపత్తి. ఉపపత్తి అని అంటే మధ్యలో అర్థమయ్యేదానికి ఉదాహరణలతో చెప్పుట. ఈ విధంగా ఈ విధముగా శాస్త్రమును చెప్పినప్పుడు హరి ఓం. సరే పంపిస్తాను. మొదలు పెట్టినప్పుడు ఆత్మతత్వాన్ని మొదలుపెట్టి చివరికి వచ్చేటప్పుడు ఆత్మతత్వముతోనే ముగించాలి. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే విషయం ఏంటంటే అండి, ఆత్మస్వరూపం ఒకటా వేరువేరా అనేటువంటిది మనకు వెంటనే నిర్ధారణ కాదు, ఎంత చెప్పినా నిర్ధారణ కాదు. ఎందుకంటే మనము ఆచరణ అనుష్ఠానము చేస్తూ ఉండేది వేరువేరుగా మనం చేస్తూ ఉంటాం. అంటే ఆచరణలో వేరు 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 వేరుగా చూస్తాం. విచారణేమో ఆత్మస్వరూపం ఒకటి అని చేస్తాం, ఆత్మస్వరూపం ఒకటిని చేస్తాం, అది మనకు అది నిర్ధారణ కావాలి అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ శాస్త్రం దగ్గరికి వచ్చేటప్పటికి శాస్త్రం ఒకటి అని చెప్తుంది, కరెక్టే అని అనుకుంటాం, అది నిర్ధారణ కావాలనుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఆచరణలో అది ఉండదు. ఆచరణలో సంసార విషయములు సత్యము, సంసార విషయములను నేను ఏ ఏ విధముగా పాటించాలి, దాంట్లో నేను ఇప్పుడు భార్యను కలిగి ఉన్నాను కాబట్టి భార్యకు చేయాల్సినవని నా ధర్మము, తర్వాత నేను భార్యను కాబట్టి భార్యగా నేను చేయాల్సినవి నా ధర్మము, తర్వాత కొడుకులు ఉన్నారు, ఆ కొడుకులకు నేనేం చేయాలనో ఇవే చేసుకుంటూ ఉండాలి, ఇది నా ధర్మము, తర్వాత కోడళ్ళు ఉన్నారు, మనవళ్ళు ఉన్నారు, మనవరాళ్ళు ఉన్నారు, ఇవన్నీ పట్టుకొని ఇదే ధర్మం అని పట్టుకొని దాన్ని కూర్చుంటే అక్కడ నువ్వు వేరు వేరు వేరుగా చూస్తూ ఉన్నావు. అలా చూస్తూ ఉన్నంత కాలము నీకు ఆత్మస్వరూపము ఒకటి అనేటువంటిది దృఢపడదు, నీకు బుద్ధికి నిశ్చయానికి రాదు.
అది నిశ్చయానికి రావాలంటే మరి వీళ్ళందరూ లేరా? ఉన్నారు. కర్మానుసారముగా వీళ్ళు వీళ్ళు వారి వారి అంతఃకరణానుసారంగా వాళ్ళు ఉన్నారే కానీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ అంతఃకరణము కర్మానుసారంగా వాళ్ళు ఉన్నారే కానీ నిజముగా అంతఃకరణము కంటే వేరుగా వీళ్ళు లేరు. ఆత్మస్వరూపం ఒకటే, కానీ అంతఃకరణానుసారంగా వాళ్ళ వాళ్ళ అంతఃకరణం, వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగా వాళ్ళ మనస్సు ఉంది. ఆ మనస్సును బట్టి ఆ శరీరం ఉంది. మనస్సును బట్టి శరీరము, మనస్సును బట్టి ఆ కర్మ, కర్మను బట్టి ఆ శరీరం ఇక్కడ ఉంది. అంతేగాని ఆత్మస్వరూపానికి ఈ శరీరానికి సంబంధం లేదు. మరి ఆత్మస్వరూపానికి శరీరానికి సంబంధం లేనప్పుడు, నేను ఆత్మస్వరూపమైనప్పుడు ఇవి నాకు ఎలా బంధువులు అవుతారు? బంధువులు కారు. సరే, బంధువులు కాకపోతే బంధువులుగా ఉన్నారు కదా, నేను బంధువులుగా అనుకున్నాను. నేను బంధువులుగా అనుకుని వాళ్లకు విలువనిచ్చినానే కానీ నిజముగా వాళ్ళేం బంధువులేం కాదు. చూడండి, కాబట్టి దీనిని మనము ఎప్పుడైతే ఇది సత్యమని, ఏది సత్యమని, ఆత్మస్వరూపము సత్యమని, ఇవన్నీ కూడా శరీరములు కర్మానుసారముగా ఉన్నవని చూస్తూ అక్కడ నా కర్తవ్యాన్ని నేను చేస్తున్నానే కానీ ఇది ఖచ్చితంగా చేసి తీరాలి అనే దృష్టితో కాకుండా నా కర్తవ్యాన్ని నేను పాలన చేస్తున్నానే కానీ దానికి నాకు సంబంధం ఏమీ లేదని లోపల అనుకోవాలి. లోపల దృఢ నిశ్చయానికి రావాలి. పైకి మాత్రము నేను కర్తవ్యాన్ని చేస్తున్నానని చెయ్యాలి. అలా చేస్తే అది కర్మయోగం అవుతుంది. అలా కాకుండా దీనిని నేనే చేసి తీరాలి, ఇది నాకు సంబంధమే అని ఎంత గట్టిగా మన మనసులో పట్టుకొని మనం చేస్తూ ఉంటే ఆత్మస్వరూపము అంత దూరం అవుతుంది. ఈడ చేయాల్సింది చెయ్యాలి, చేయాల్సింది కర్తవ్య భావనతో చేయడమే కానీ ఇది నాకు సంబంధం అనే దృష్టితో చేయకూడదు. ఇది నాకు సంబంధం అనే దృష్టితో చేస్తే ఆత్మస్వరూపానికి దూరం అగుటయే కాక అనేక జన్మలు ఎత్తేదానికి కారణమవుతుంది.
కాబట్టి బాగా మనం గుర్తించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే శాస్త్రము మనకు ఏది చెప్పుచున్నదో అది మనకు అర్థానికి రావాలి, అది మనకు అనుభవానికి రావాలనంటే ఇక్కడ ఆచరణలో మనం ఇలా చేస్తేనే వస్తుంది. కానీ ఇదంతా నేను చేసి తీరాల్సిందే, ఇది చేయకపోతే కుదరదు అని మన నెత్తినేసుకొని ఉన్నప్పుడు ఆత్మానుభవం కలుగదు. విచారణ చేసిన మనస్సుకు పట్టదు. అదే మనస్సు ఇది నా కర్తవ్య పాలన నేను చేస్తున్నాను, నేను ఏమి చెయ్యవలేనో దానిని ధర్మబద్ధంగా చేస్తున్నాను, శాస్త్రం చెప్పిన ప్రకారంగా నేను చేస్తున్నాను, దీనికి నాకు ఇంతవరకే సంబంధము అని ఎవడైతే శాస్త్రం చెప్పినట్లుగా కర్మయోగానుష్ఠానం చేస్తాడో వాడి మనస్సు పరిపక్వం అవుతుంది. అలా మనస్సు పరిపక్వమైనటువంటి వాళ్లకు మాత్రమే ఆత్మతత్వం అనేది అనుభవంలోకి వస్తుంది. అందుకు శాస్త్రం, అందుకని అది దివ్య దృష్టి. అది దివ్య దృష్టి అవుతుందే కానీ, అది దివ్య దృష్టి, అది దివ్య జ్ఞానం అవుతుందే కానీ, దివ్య దృష్టి అన్న వెంటనే వాడికి మూడో కన్ను ఒకటి ఉంది, ఆ మూడో కన్ను తెరుచుకుంటుంది, ఆ మూడో కన్ను తెరుచుకొని కనిపిస్తుంది. ఇవంతా సినిమాలకు స్క్రిప్ట్లు రాసుకోవడానికి సరిపోతుంది, పురాణాలలో కథలు చెప్పుకోవడానికి సరిపోతుంది. పురాణాలు అనేటువంటివన్నీ కవులు కల్పించి రాసినటువంటివి కానీ అది శాస్త్రము కిందికి రాదు. శాస్త్రం అని అంటే ఉపనిషత్తు మాత్రమే శాస్త్రం. ఉపనిషత్తుకు సంబంధించినటువంటి భగవద్గీత శాస్త్రం అవుతుంది, అంతేగాని ఇంక వేరేది శాస్త్రం కాదు. కాబట్టి మనకు దివ్య దృష్టి అంటే అర్థం చేసుకోవాలి. ఇంకా శాస్త్రంలోకి వచ్చేటప్పటికీ అవాంతర వాక్యములని మహావాక్యములని ఉన్నాయి. ఏమంటే నిన్న నేను చెప్తూ కొంచెం టైం అయిపోయింది కాబట్టి నేను ఫాస్ట్గా చెప్పేశాను. దీంట్లో శాస్త్రం అనేటువంటిది ఏం చేస్తుందంటే లౌకిక విషయాలను చేసేది చెప్తుంది, అలౌకిక విషయములను చేయుట కూడా చెప్తుంది. లౌకిక విషయాలలో ఎలా ఉండాలనేది చెప్తుంది, ఆటికి అయిపోయింది అది. మళ్ళీ అలౌకిక విషయాల గురించి కూడా చెప్తుంది. తర్వాత ఆత్మస్వరూపాన్ని గురించి కూడా చెప్తుంది. ఆత్మస్వరూపాన్ని గురించి చెప్పేటప్పుడు జీవాత్మ పరమాత్మ అని కూడా చెప్తుంది.
ఈ జీవాత్మ పరమాత్మ అని వేదములోనే చెప్పడం జరుగుతుంది, అంటే ఉపనిషత్తులోనే చెప్పడం జరుగుతుంది. అప్పుడు జీవాత్మ అని అన్నప్పుడు పరమాత్మతో సంబంధం లేకుండా చెప్తుంది. మళ్ళీ పరమాత్మ అన్నప్పుడు పరమాత్మలో జీవులు ఉన్నారు అనేటువంటి భావన వచ్చేటట్లుగా చెప్తుంది. ఇప్పుడు పరమాత్మ అని చెప్పినప్పుడు ఈ జీవులందరూ దానిలో ఉన్నాయి అనేటువంటి దాన్ని చెప్పినప్పుడు ఇది సత్యమే అని మనం అనుకుంటాం. కానీ అందుకే దాన్ని ఏం చెప్పినాం, ఉపక్రమము ఉపసంహారం, దానికి ముందర ఏముంది వెనకాల ఏముంది, మధ్యలో ఎందుకు ఇలా చెప్పినారు అనేటువంటివన్నీ కూడా మనం దాన్ని చూడుకోవాల్సి వస్తుంది. దాన్ని ప్రకరణానుసారం అని అంటారు. అంటే ముందు వెనక అన్నింటిని చూసుకొని ఆ సంబంధమును బట్టి చెప్పుట జరుగుతుంది. అలా చెప్పినప్పుడు ఓహో మధ్యలో ఇలా చెప్పడం జరిగిందా అని అప్పుడు మనకు అర్థమవుతుంది. కాబట్టి వీటిని ఏమంటారంటే అవాంతర వాక్యములను అంటారు. తర్వాత మహావాక్యములను అంటారు. మహావాక్యాలు అనేటువంటివి జీవేశ్వర భేదమును చెప్పవు, జీవేశ్వర అభేదమును చెప్తాయి. జీవేశ్వర అభేదమును చెప్పేటువంటివి మహావాక్యములు. మహావాక్య విచారణ ఎప్పుడు చేస్తామో ఆ మహావాక్య విచారణ బాగా దృఢపడితే అప్పుడు మనకు ఆత్మస్వరూపము ఏకము అనేది నిశ్చయమవుతుంది. అది నిశ్చయమవుతుందంటే ఆ నిశ్చయమైన తర్వాత మళ్ళీ దాన్ని మనం స్పష్టంగా మనం అనుభవంలోనికి తెచ్చుకోవాలనంటే అప్పుడు ఇంతవరకు చెప్పినట్లుగా కర్మయోగము, కర్మయోగం నుంచి ఈ విచారణ, ఇవి రెండింటి ప్రభావము ఏకాలంలో చేసుకుంటూ ముందుకు పోతే అది క్రమంగా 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 అది మనమే అయి ఉన్నాం కాబట్టి చాలా స్పష్టంగా అనుభవం అవుతుంది. దీనిని దివ్య దృష్టి అని అంటారు. అంతేగాని ఇంకా దివ్య దృష్టి ఇచ్చినారు అని అంటే ఈ రూపమును చూపించినారు కదంటే రూపమును కూడా ఇక్కడ రూపకముగా చెప్పినదే కానీ విశ్వరూప సందర్శన యోగము కూడా నిజముగా రూపమును చూపించుట లేదు. నిజముగా రూపమును చూపించుట లేదు. రూపమును చూపించుట అనంటే ఇక్కడ ఏమంటే నేను దీని గురించే ఎందుకు చెప్తున్నానంటే గౌడపాదాచార్య స్వాములు వారు ప్రాప్య సర్వజ్ఞతాం కృష్ణాం బ్రాహ్మణ్యం పదమద్వయం అనాపన్నాది మధ్యాంతం కిమతః పరమీహతే. ప్రాప్య సర్వజ్ఞతాం కృష్ణాం, సర్వజ్ఞత్వమును ఎవడైతే పొందుతాడో బ్రాహ్మణ్యం అంటే బ్రహ్మజ్ఞాని అప్పుడు అవుతాడు.
పదం అద్వయం, అప్పుడు అతనికి అద్వయ స్థితి అంటే ఏమో అర్థమవుతుంది అని చెప్పినాడు. అంటే అక్కడ సర్వజ్ఞత్వం అంటే ఏమిటి అంటే ఈ సకల బ్రహ్మాండాన్నంతా తెలుసుకుంటున్నాడు అని కాదు. ఈ సకల బ్రహ్మాండమంతా మనస్సు ఉంటే బ్రహ్మాండం ఉన్నది. మనస్సు అనేటువంటిది ఎప్పుడు ఆ మనస్సు అనేటువంటిది ఎప్పుడైతే సంస్కారములు వాసనలు అనేటువంటివి తొలగిపోతాయో అప్పుడు ఉన్నది స్పష్టంగా అవగాహన అవుతుంది. ఏమంటే మీరు నేను ఒకటి చెప్తానండి, ఒక పుష్పమును ముందర పెట్టుకోండి మీ అంతటి మీరే. సపోజ్ మల్లె పుష్పమును పెట్టుకున్నాం. నేనేమంటున్నానంటే మల్లె పుష్పం అనింది ఎవరు? ఏమంటే అర్థమవుతుందా మీకు?
అర్థమైంది స్వామి.
మల్లె పుష్పం, మల్లె పుష్పం అనింది ఎవరు?
మనసు మనసు
మనస్సు అనింది మల్లె పుష్పం అని. ఇప్పుడు ఏమంటున్నామంటే మనస్సుని డ్రాప్ చెయ్యి, నువ్వు కంటితో చూస్తూనే ఉండు, కంటితో చూస్తూనే ఉండు, ఆడుండే పుష్పం కనిపిస్తూనే ఉంటుంది. దానిని ఇప్పుడు చూచి మనస్సును డ్రాప్ చేసి ఇప్పుడు ఏమి కనిపిస్తుందో చెప్పు నాకు. అప్పుడేం చెప్తారు?
మల్లె పుష్పము కనిపిస్తుంది.
పుష్పము అంటాము అంతే. అది కూడా చెప్పం మేము.
పుష్పం అని కూడా నువ్వు చెప్పలేవు. ఎందుకు? పుష్పం అంటే కూడా మనస్సు వచ్చింది, పుష్పం అంటే కూడా మనస్సు వచ్చింది.
మన
ఇప్పుడు మనస్సును డ్రాప్ చేయాలని కదా మనం అన్నాం. మనస్సును డ్రాప్ చేసేయి, మనసును డ్రాప్ చేసే అంటే మనస్సును తొలగించు, వారగబెట్టు, మనసును వారగబెట్టు. నీకు కనిపిస్తూ ఉంది, ఆడ ముందర ఉండేది కనిపిస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. కానీ మనస్సు అనేటువంటి దాన్ని వారగబెడితే ఇప్పుడు నువ్వు చెప్పాలంటే ఏం చెప్తావు?
ఏమి చెప్పలేము.
చెప్పలేవు.
ఆడ ఏదో ఒక వస్తువు ఉంది.
అంతే, ఆడ ఏదో ఉంది, ఏదో ఉంది అని అంటున్నా చూడు.
పుష్పము.
ఆ ఉండుట, ఆ ఉండుట అనే దాన్ని గుర్తిస్తున్నావే, దానినే సత్, సత్ అంటారు. అది సత్. చూడండి, సత్ వస్తుంది. మళ్ళా దాన్ని నువ్వు గుర్తిస్తున్నావుగా, ఆ గుర్తిస్తుండే దాన్ని చిత్ అంటారు. సత్ చిత్ రెండు ఎక్కడున్నాయి ఇప్పుడు?
మనస్సులోనే ఉన్నాయి.
మనసులో కాదు. సత్ చిత్ ఇప్పుడున్నాయి. మనసు డ్రాప్ చేసావుగా,
ఆ వివేకం వల్ల
మనస్సు డ్రాప్ చేయగా ఇప్పుడు నీకు ఏదైతే కనిపిస్తున్నదో ఆ కనిపిస్తూ చూస్తున్నటువంటిది ఏదుందో అదే సత్.
ఆ!
దానిని ఏది గుర్తిస్తున్నదో అది చిత్. ఇది ఇంకా కొంతకాలం వస్తుంది, ఎందుకంటే నేను కొద్దిగా దాన్ని చెప్తున్నాను, చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తాను నేను నిదానంగా, అప్పుడు మీకు అర్థమవుతూ వస్తుంది. మీరు ట్రై చేయండి. కాబట్టి సత్ చిత్, సత్ చిత్ అనేటువంటిది నీ మనస్సు డ్రాప్ అయితే నీకు ఉన్న యథార్థత తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూడండి, మీరు ఏ పనులు చేస్తున్నా మనస్సుతో చేస్తున్నారా, మనస్సు డ్రాప్ చేసి చేస్తున్నారా? ఒకటి. రెండవది, ఒకవేళ మనస్సుతో చేస్తే కూడా ధర్మబద్ధంగా చేస్తున్నారా, నీ మనస్సు చెప్పినట్లు చేస్తున్నారా? నెక్స్ట్ మూడోది, శాస్త్రబద్ధంగా చేస్తున్నారా, మీ మనస్సు చెప్పినట్లు చేస్తున్నారా? చూడండి, మూడు అంశాలు చెప్పాను నేను. దీంట్లో ఎవరైతే శాస్త్రమును అనుసరించి నేను చేస్తున్నాను, నోటితో చెప్పుట కాదు, మనసుతో చెప్పుడు కూడా కాదు, శాస్త్రంలో ఇది ఉంది అందువల్ల నేను దీన్ని చేస్తున్నాను అని ఎవరు చేస్తారో వారికి శాస్త్రము చెప్పినటువంటిది ఏ ఆత్మస్వరూపం ఉందో ఆ ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేదానికి యోగ్యత అనేటువంటిది ఆటోమేటిక్గా మార్గం తెరుచుకుంటుంది. అప్పుడు ఆత్మస్వరూపము సగుణమా నిర్గుణమా అనేటువంటిది ఆ మనస్సుకు అర్థమవుతుంది. అదండి, అది కొంచెం బాగా మీరు క్లారిటీగా అర్థం చేసుకోండి. సరే, ఇక్కడ చూడండి, ఇక్కడ మధుసూదన సరస్వతి స్వాములు వారు కూడా నేను ఈరోజు అదే చెప్పాను. ఎందుకంటే మధుసూదన సరస్వతి స్వామి అద్వైత వేదాంతం వారు వచ్చేటప్పటికి చూడండి, అలా అయితే నిన్ను ఎలా చూడగలుగుదును అనినా చెప్పుచున్నాడు. నా దివ్య రూపాన్ని చూడడానికి సమర్థమైన దివ్యం అప్రాకృతమైన నా దివ్య రూపాన్ని చూడ సమర్థమైన కన్నును నీకు ఇస్తున్నాను. ఆ దివ్య నేత్రంతో నీవు నా యొక్క ఐశ్వర్యం, ఈశ్వరుడు నా యొక్క అసాధారణమైన అఘటన ఘటనా సామర్థ్యాతిశయాన్ని చూడు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ దివ్యనేత్రాన్ని ఇస్తున్నాను అనేటట్లుగానే చెప్తున్నాడు అనమాట. ఎవరు చెప్తున్నారు ఇది? మధుసూదన సరస్వతి స్వామి చెప్తున్నాడు అనమాట.
శంకరాచార్య స్వామి వారు చూడండి, అందుకే శంకరులు వారంటే శంకరులు. స్వచక్షుష స్వకీయేన చక్షుష ఏన తు శక్యసే ద్రష్టుం దివ్యేన, ఏన తు శక్యసే ద్రష్టుం దివ్యేన తద్ దివ్యం దదామి. చూడండి ఇక్కడ, ఏ నేత్రములతోనైతే నీవు, ఏ నేత్రములతోనైతే నీవు నన్ను చూడగలవో ఆ నేత్రమును నీకు నేను అనుగ్రహిస్తున్నాను. ఏమంటే అర్థమైందా తేడా ఇక్కడ? ఏ నేత్రముతోనైతే నీవు నన్ను చూడగలవో ఆ నేత్రమును నీకు నేను ఇస్తున్నాను. శంకరాచార్య స్వామి వారు అద్వైత సిద్ధాంతం అనేటువంటి దానికి చూడండి, వారు చిన్న చిన్న వాక్యం ఎంత ఎట్లా ఉంటుందో. ఏ దివ్యమైన నేత్రము చేతనైతే చూడగలిగేదవో అట్టి దివ్య నేత్రమును నీ కొరకు నేను ఇచ్చేదను అన్నాడు. అంటే ఏ నేత్రము, ఆ ఏ నేత్రం అనేటువంటిది ఇక్కడ విచారణ చేసి తెలుసుకోవాలి మనం. అంతేగాని మళ్ళీ ఆ నేత్రం అంటే నేత్రం ఏ నేత్రంతో చూస్తాడు, అది మూడో నేత్రం వస్తుంది, అట్లా కాదన్నమాట. మరి పరమేశ్వరునికి మూడో నేత్రం ఉంది కదా అంటే పరమేశ్వరునికి ఉండే మూడో నేత్రం అంటే ఈ జ్ఞాననేత్రమేనప్ప. ఈ జ్ఞాననేత్రమును గురించి చెప్పుటకు మనం జ్ఞాననేత్రం అని అంటే మనం తెలుసుకోలేమని పరమేశ్వరునికి మూడో నేత్రం పెట్టేసినాం. అది అక్కడ పరిస్థితి. తర్వాత పరమేశ్వరుడు మూడో కన్ను తెరిస్తే, మూడో కన్ను ఎప్పుడు తెరిచాడు మీరు చెప్పండి? మీ యొక్క
మన్మధుడిని భస్మం చేసినప్పుడు అంటారు.
మన్మధుణ్ణి భస్మం చేసినాడు. మన్మధుడు అంటే ఎవరు? మన్మధుడు అంటే ఒక కోరికయే మన్మధుడు.
కోరికలు కోరికలతో
అంటే నాలో ఉండే కోరికలు తొలగిపోవుట.